హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, April నెల ysr pension కానుకకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది, మీరు మిస్ కాకుండా చూడొచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఎన్నికల కోడ్ కారణంగా చాలామందికి ఇప్పుడు ఎన్నికల కోడ్ కారణంగా అనేక తర్జన భర్జనలు అయితే పడుతున్నారు. ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి చాలా ఇదిగా ఈ గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇంటింటికి ఇవ్వాలని, అలాగే వాలంటీర్లతో పంపిణీ చెయ్యాలని మొన్నటిదాకా అన్నారు. ఇప్పుడైతే కనుక వాలంటీర్లు నిలిపివేయడం జరిగింది. కావాలని అవతల పార్టీ వాళ్ళు నిలిపివేస్తున్నారని అలా చాలా గొడవలు జరుగుతున్నాయి. అయితే ఎన్నికల కమిషన్ అయితే కనుక క్లియర్గా చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్లతో పంపిణీ అయితే కనుక నిలిపివేయాలని చెప్పేసి. ఈ విషయం మీద వాలంటీర్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ చాలామంది అయితే రాజీనామాలు కూడా చేసేసారు. సో ఇప్పుడు ఇక పెన్షన్ పంపిణీ మీద సంబంధించి ఎన్నికల కమిషన్ అయితే క్లారిటీ ఇచ్చేసింది. ఎక్కడ ఇస్తారు, ఏంటి ఇస్తారు, అలాగే ఎలా తీసుకోవాలి, పెన్షన్ తీసుకునేటప్పుడు మీరు ఏమేమి పట్టుకు వెళ్ళాలి అన్నీ కూడా ఎన్నికల కమిషన్ అయితే క్లారిటీ ఇచ్చింది. సో మీరు మీకు సంబంధించిన ఐడి కార్డు ఏదైతే ఉంటుందో, అంటే ఆధార్ కార్డు కానీ లేదంటే మీకు సంబంధించిన ఓటర్ కార్డు కానీ మీరైతే కంపల్సరీ మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఖచ్చితంగా ఐడి కార్డు, ఆధార్ కానీ లేదా ఓటర్ ఐడి లేదా వేరే గుర్తింపు కార్డు ఏదైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ గుర్తింపు కార్డు అయినా సరే మీ దగ్గర అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా పెన్షన్ అయితే కనుక మీకు ఇంటింటికి తీసుకొచ్చి ఇవ్వడం అయితే కనుక కుదరదన్నట్లుగానే చెప్పారు. ఎందుకంటే సచివాలయాల ద్వారా ఈ పెన్షన్ పంపిణీ అయితే చేయాలని ఎలక్షన్ కమిషన్ అయితే కనుక నిర్ణయించడం జరిగింది. ఒకవేళ సచివాలయాలతో ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసినట్లయితే సచివాలయాల్లో మ్యాక్సిమం స్టాఫ్ వచ్చి 6 లేదా 7 ఈ విధంగా అయితే ఉంటారు. ఒక్కొక్క సచివాలయ పరిధిలోనూ ఇంచుమించుగా 350 నుంచి 500 మంది పెన్షన్ లబ్ధిదారులు ఉండడం వల్ల అయితే కనుక ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ అనేది సచివాలయ అభ్యర్థుల ద్వారా అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉంటారో వారందరూ కూడా మీ దగ్గరలో ఉన్న, అంటే మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి ఈ యొక్క పెన్షన్ అయితే తీసుకోవాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే కనుక చెప్పడం జరిగింది. ఇవాళ 2వ తారీఖు ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే కనుక ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించిన డబ్బులు అయితే డ్రా చేయడం జరుగుతుంది. అన్ని బ్యాంక్ అకౌంట్స్ నుంచి కూడా ఎవరైతే ఈ గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నారో వారికి సంబంధించిన అన్ని బ్యాంక్స్ నుంచి కూడా ఈ డబ్బులు అయితే కనుక డ్రా చేసి ముందుగానే ఈరోజు డబ్బులన్నీ కూడా విత్డ్రా చేసుకుని రెడీగా పెట్టుకుంటారు. రేపు ఉదయం 10 గంటలు దాటిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ ఐడి కార్డు చూపించినట్లయితే కనుక మీ వెరిఫికేషన్ అన్నీ కూడా చెక్ చేసుకుని ఒకసారి వేలిముద్ర తీసుకోవడం ద్వారా, బయోమెట్రిక్ తీసుకోవడం ద్వారా అయితే కనుక మీకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒక ఎన్నికల కమిషన్కి ఒక అఫిడవిట్ అయితే ఇవ్వడం జరిగింది, సారీ వినతిపత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి చూసుకుంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే కనుక ఇంటింటికి వెళ్ళి ఇవ్వచ్చు, సచివాలయ సిబ్బందికి ఆల్మోస్ట్గా అన్ని వివరాలు తెలుసు. ఇంచుమించుగా గ్రామ వార్డు సచివాలయాల్లో 8 నుంచి 9 మంది సభ్యులు దాకా ఉంటారు సచివాలయ ఉద్యోగులు.
ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటి వివరాలు అయితే వారికి తెలుస్తుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళడం అనేది ఇంతకు ముందు నుంచి కూడా చేస్తూ ఉన్నారు. కులగణన పేరుతోటి లేదా వేరే పథకాలకు సంబంధించి కుటుంబ సమాచారం సేకరించినప్పుడు ఇలా చాలా పథకాలకు సంబంధించి వాలంటీర్లతో పాటుగా సచివాలయ ఉద్యోగులు కూడా చాలాసార్లు ప్రతి ఇంటికి వెళ్ళడం అయితే కనుక ఉన్నది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడి వివరాలు కూడా సచివాలయ ఉద్యోగులకు అయితే తెలుసు. ఒకవేళ 8 నుంచి 9 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నప్పుడు వాళ్ళు క్లస్టర్లో పెన్షన్ పంపిణీ చేసినా ఒక్కొక్క సచివాలయ ఉద్యోగికి కేవలం 50 మంది లోపులోనే ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయొచ్చు. ఒక ఇంటింటికి వెళ్ళి చేసినా కూడా 2 నుంచి 3 రోజుల లోపులోనే పెన్షన్ పంపిణీ అయితే చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇంటింటికి వెళ్ళే పెన్షన్ పంపిణీ చేయండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక వినతిపత్రం అయితే ఇవ్వడం జరిగింది. సో మరి దానిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే ప్రస్తుతం ఈ ఎన్నికల కమిషన్ అయితే చెప్పాల్సి ఉంది. అయితే ఇప్పుడున్న సమాచారం ప్రకారం అయితే కనుక రేపు ఉదయం 10 గంటలు దాటిన తర్వాత మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు అయితే మీరు వెళ్లాల్సి ఉంటుంది. మీ గుర్తింపు కార్డు ఆధార్ కానీ లేదా ఓటర్ ఐడి కానీ ఏదైనా దగ్గర పెట్టుకుని వెళ్ళినట్లయితే కనుక మీ వివరాలు చెక్ చేసి మీకు పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం అయితే చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రతి పెన్షన్ లబ్ధిదారుడికి సంబంధించి జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే వృద్ధాప్య పింఛన్లు కానీ, వికలాంగ పింఛన్లు కానీ, అదేవిధంగా వితంతు పింఛన్లు కానీ ఎవరు ఏ పెన్షన్ తీసుకుంటున్నప్పటికీ కూడా మీరు పట్టుకు వెళ్ళవలసింది కేవలం ఆధార్ లేదా మీ ఓటర్ ఐడి కార్డు మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రామ వార్డు సచివాలయాలకి మీ దగ్గర ఉన్న పెన్షన్ పుస్తకం అయితే కనుక పట్టుకు వెళ్ళొద్దు. ప్రత్యేకంగా ఎన్నికల కమిషన్ అయితే కనుక ఈ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీరు అందరూ గమనించే ఉంటారు. మీకు సంబంధించిన ఈ యొక్క పెన్షన్ పుస్తకం అంటే పెన్షన్ పంపిణీ పుస్తకానికి సంబంధించి మీరు గమనించినట్లయితే అందులో ఆంధ్రప్రదేశ్ లోగోస్తో పాటుగా ప్రస్తుతం ఈ ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో ఇప్పటి వరకు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ అయితే ఆ పుస్తకం మీద ఉండడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ప్రస్తుతం అమల్లో ఉండడం కారణంగా అయితే కనుక ఎటువంటి ఈ యొక్క ఈ ముఖ్యమంత్రుల ఫోటోలు కానీ ఏమీ ఉండకూడదన్నమాట. సో అది కూడా ప్రచారంలో ఒక భాగంగా వస్తుంది అని ఎన్నికల కోడ్ రూల్స్ ప్రకారం అయితే ఉన్నారు కనుక ఎవ్వరు కూడా పెన్షన్ పుస్తకం అయితే కనుక మీ గ్రామ వార్డు సచివాలయాలకి పట్టుకు వెళ్ళొద్దు. కేవలం మీ ఐడి నెంబర్, పెన్షన్లో మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మీ పెన్షన్కి సంబంధించి ఐడి నెంబర్ తెలిస్తే ఐడి నెంబరు ప్లస్ మీ గుర్తింపు కార్డు. చాలామందికి ఆధార్ లేకుండా ఏ పని అవ్వదు కాబట్టి మీ ఆధార్ కార్డు పట్టుకు వెళ్ళినా ఆ డీటెయిల్స్తో మీ వివరాలు అయితే బయటికి తీస్తారు. సో ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డు ఉన్నా పర్వాలేదు, ఓటర్ ఐడి కార్డు పట్టుకెళ్ళండి, అంతే తప్ప పెన్షన్ పుస్తకం అయితే కనుక ఎవరు పట్టుకు వెళ్ళొద్దు. ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం కూడా వచ్చే నెలలో కూడా ఇదే సిస్టమ్ అయితే రావచ్చు. ఎందుకు అని చూసుకున్నట్లయితే కనుక వచ్చే నెలలో కూడా ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంటుంది కాబట్టి వచ్చే నెలలో కూడా ఇదే విధంగా మీ వెళ్ళి తీసుకునేటట్టుగానే ఉంటుంది. ఎందుకంటే మరి సచివాలయాల నుంచి అయితే కనుక ఇంటికి వచ్చేస్తారా ఎవరా అనేది క్లారిటీ లేదు. అలాగే ఈ యొక్క వాలంటీర్లను అయితే ఇప్పటికే విధుల నుంచి అయితే తొలగించారంటే ఎన్నికల కోడ్ కారణంగా ఎటువంటి సంక్షేమ పథకాల్లో వాళ్ళు ఉండకూడదని చెప్పేసి ఆ పథకాల నుంచి అయితే కనుక వాలంటీర్లు తొలగించడం జరిగింది. కాబట్టి వాలంటీర్లు అయితే ఇంకా ఈ సంక్షేమ పథకాల్లో పాల్గొనే ప్రసక్తి లేదు ఎన్నికల కోడ్ ఉన్నంత వరకు. కాబట్టి మీరే వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ రోజు ఎన్నికల కమిషన్ వేరే నిర్ణయం ఏదైనా తీసుకొని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలి అనేది ఏదైనా ఆదేశాలు జారీ చేసినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో మీకు రేపు ఉదయం 10 గంటలు దాటిన తర్వాత నుంచి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే పెన్షన్ తీసుకోవచ్చు. ఈ పెన్షన్ పంపిణీకి సంబంధించి మరే అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మీకైతే తెలియచేయడం జరుగుతుంది. అయితే గతంలో ఎన్నికల కమిషన్ ఒక డేట్ అయితే కనుక ఎక్స్టెన్షన్ చేసే ఆలోచనలో ఉన్నట్లుగా చెప్పారు. అంటే 3వ తారీఖు నుంచి ఇంచుమించుగా 5 రోజులు చూసుకుంటే 8వ తారీఖు వరకు పెన్షన్ అయితే పంపిణీ చేసే అవకాశం ఉంది. అయితే మరొక 2 రోజులు ఎవరైనా వృద్ధులు కానీ వికలాంగులు కానీ గమ్మున వెళ్ళలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక 10వ తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. సో మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా 1-2 రోజుల్లో అయితే తీసుకోండి, లేదా కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు ఇస్తారు. ఎందుకంటే 8వ తారీఖు వరకు మినిమంగా టైం ఉంటుంది. మొదటి రోజే అందరూ ఒకసారి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి నుంచున్న ఆలస్యం అవుతుంది. అదేవిధంగా నిన్నటి రోజు కూడా ఆదేశాలు ఇచ్చారు ఎన్నికల కమిషన్, ఎక్కడా కూడా తొక్కిసలాట జరగకుండా అలాగే తోసుకోకుండా. అంటే ఒక్కొక్కసారి వృద్ధులు చాలామంది వస్తూ ఉంటారు, అంతసేపు లైన్లో నిలబడే అవకాశం లేకుండా అక్కడ పరిస్థితి అయితే చూడాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకైతే ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి కొంచెం వీలున్న వారు రేపు ఉదయం 10 గంటలు దాటిన తర్వాత వెళ్ళి తీసుకోండి. కొంచెం లేట్ అయినా మర్నాడైనా తీసుకోవచ్చు. సాయంత్రం 5 వరకు కూడా ఈ పెన్షన్ పంపిణీ అవకాశం ఉంది కాబట్టి ఒకేసారి అందరూ వెళ్ళినట్లయితే కొంచెం ఇబ్బందులు అవుతాయి కాబట్టి అండ్ వెయిటింగ్ ఎక్కువ అవుతుంది. ప్రతి ఒక్కరికి వేలు ముద్రలు లేదా ఐరిష్ స్కాన్ చేసి బయోమెట్రిక్ తీసుకొని పెన్షన్ పంపిణీ చేసే అవకాశం ఉంది కనుక మీరు 3వ తారీఖు లేదా 4వ తారీఖు లేదా 5వ తారీఖు వరకు కూడా పెన్షన్, 8వ తారీఖు వరకు పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ మరొక ఏదైనా నిర్ణయం తీసుకుని ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలి అన్న నిర్ణయం తీసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది.